నెల్లూరు కార్పొరేషన్ వేదికగా మాజీ మంత్రి అనిల్ టార్గెట్ గా రూప్ కుమార్ యాదవ్ నిప్పులు చెరికారు కష్టాల్లో ఉన్న కేడర్ ను నడి రోడ్డుపై వదిలేసి ఇప్పుడు విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ నెల్లూరులో చిల్లర రాజకీయాలు చేయడం నీ పతనానికి నిదర్శనం అంటూ ఘాటుగా విమర్శించారు మాజీ మేయర్ వెనుక ఉండి వైసీపీ నేతలే డ్రామాలు ఆడిస్తున్నారని అవిశ్వాస తీర్మానం అప్పుడు ఆమె తమ పార్టీ కాదన్న నేతలు ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మద్దతిస్తున్నారని ప్రశ్నించారు టెక్నికల్ జాబ్ పేరుతో అరవై ఐదు వేలు లంచం తీసుకున్న నీచ చరిత్ర మీదని కౌన్సిల్ సమావేశాల పేరుతో లక్షల రూపాయల ప్రజా ధనాన్ని మింగేశారని ఆరోపించారు గత కొన్ని రోజులుగా దాదాపు నలభై నలభై ఐదు రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెనక ఉండి మాజీ మేయర్ గారు వారి భర్త చేత అనేక రకాలుగా మేయర్ ఎన్నికకు సంబంధించి అనేక రకాలుగా అనేక దగ్గర రకరకాల ప్రచారాలు చేయించడం జరిగింది సరేలే ఎందుకులే అనుకుంటా ఉన్నా అయినా ఇవాటి రోజున మీ ద్వారా జిల్లా ప్రజానీకానికి అందరికి మరీ ముఖ్యంగా నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి వివరణ ఇద్దామని చెప్పి ఈ రోజు ఈ పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఎందుకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెనక ఉండి ఇదంతా చేయిస్తున్నారని చెప్పి చెప్తున్నానంటే మీకు అందరికీ తెలుసు స్వయంగా మిమ్మల్ని అందరినీ పిలిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు నగర రూరల్ రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డి గారు ఈ మేయర్ ఎన్నిక విషయం వచ్చినప్పుడు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి మేయర్ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు మేయర్ కి మాకు ఎటువంటి సంబంధం లేదు అని స్వయంగా పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా జిల్లా కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది అయితే మీరందరూ కూడా చూశారు మొన్న జరిగినటువంటి ఫిబ్రవరి ఏడవ తారీఖున జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మాజీ మేయర్ పోడియం మీదకి వచ్చినప్పుడు ఆమెతో పాటు కంప్లీట్ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అందరూ కూడా రావడం జరిగింది మీరు కూడా చూశారు మరొకసారి చూపిస్తా ఉన్నా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయిస్తున్నారా లేదా అనే దానికి ఇంతకంటే బహుశా వేరే నిదర్శనం అవసరం లేదేమో దీని వెనకండి మొత్తం నడిపిస్తుండేదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఇకపోతే మాటకు ముందు అంబేద్కర్ రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం పాపం మాజీ మేయర్ భర్త గారికి కానీ మాజీ మేయర్ గారి గాని లేదా వారిని నడిపిస్తున్నటువంటి నాయకులకు కాని ఈ భారతదేశంలో మాజీ మేయర్ గారికి మేయర్ గారి భర్తకే కాదు వాళ్ళని వెనకుండా నడిపిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు ప్రతి ఒక్క పౌరుడికి అంబేద్కర్ గారి రాజ్యాంగమే పాపం తెలిసినట్లే ప్రతి ఒక్క పౌరుడికి వర్తించేది అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగమే మేయర్ ఎన్నికకి సంబంధించి ఇదే సీట్ లో నేను కూర్చొని మేయర్ గా బాధ్యతలు తీసుకున్న రోజు చెప్పాను మీ అందరి సాక్షిగా ఖచ్చితంగా నెల్లూరు నగర సంస్థ మేయర్ స్థానం ఎస్టీ జనరల్ కేటాయించబడింది ఈ కుర్చీలో తిరిగి మేయర్ గా కొద్ది రోజుల తర్వాత ఎస్టీ నే ఉంటారని మీ అందరి సాక్షిగా జిల్లా ప్రజలందరూ కూడా చెప్పాను స్వయంగా నేనే కొన్ని పత్రికలు కూడా కథనాలు రాసాయి ఈ మధ్య కొన్ని ఛానల్లో కథనాలు వచ్చాయి మేయర్ రాజీనామా చేసిన తర్వాత తిరిగి కొత్త మేయర్ ఎన్నికకు సంబంధించి ఒక ప్రక్రియ అది ఏదైతే రా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే చట్టం ప్రకారమే ఇది ఒక ప్రక్రియ మేర్ రాజీనామా చేసిన తర్వాత నారాయణ సార్ గారి ఇష్ట ప్రకారమో శ్రీధర్ రెడ్డి అన్న ఇష్ట ప్రకారమో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇష్ట ప్రకారమో ఇన్ఛార్జ్ గా తమ నచ్చిన వ్యక్తులను పెట్టుకునే అధికారం ఎవరికీ లేదు రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం జిహెచ్ఎంసి చట్ట ప్రకారం ఎవరైతే డిప్యూటీ మేయర్ గా ఉంటారో వారు ఆటోమేటిక్ గా మేయర్ గా వ్యవహరించబడతారు తిరిగి కొత్త మేయర్ ఎన్నికంత వరకు ఇది చట్టం ఇది రాజ్యాంగం అందులో భాగంగా నేను మేయర్ స్థానంలో నన్ను ప్రభుత్వం నియమించింది నేను మేయర్ గా కూర్చున్న రోజే చెప్పాను సరేలే అనేక అనేక సందర్భాల్లో కార్యక్రమాలు మాటకు ముందు అంబేద్కర్ రాజ్యాంగం అంబేద్కర్ గారి రాజ్యాంగం అని చెప్పి మాట్లాడుతూ గిరిజనుల గొంతు కోస్తున్నారు అనేక దగ్గర మాట్లాడారు ఈ మాట్లాడుతున్న సందర్భంలో అనేక మంది గిరిజన నాయకులు నా దగ్గరకు వచ్చారు అన్నా వారు మేయర్ గా ఉన్నంత కాలం ఒక్క గిరిజనుడు వాళ్ళకి గుర్తులేదు మేము అనేక సందర్భాల్లో మా కులస్తుల కోసం మా కులపో పనుల కోసం మా ఎదుగుదల కోసం వారిని సంప్రదిస్తే కనీసం మమ్మల్ని మనుషులుగా కూడా చూసిన దాఖలాలు లేవు మేమందరం కూడా వారికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తాం ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం ఇవన్నీ చెప్తే నేను వారించా వాళ్ళు ఏదో చేస్తున్నారని పోటీగా మీరు చేయడం మంచి పద్ధతి కాదు వద్దు అని చెప్పి వారు అనకుండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నా లేదు చేయించమని చెప్తారా చెప్పండి రేపటి నుంచే లేదు ఇవాళ సాయంత్రం నుంచే ఇదే గిరిజన సంఘాల నాయకుల చేత ఇదే గిరిజన సంఘాల నాయకుల చేత వారికి జరిగినటువంటి ఇబ్బందులు వారికి జరిగినటువంటి అవమానాలు ఇవన్నీ కూడా వారి చేతే చెప్పిస్తా వారి చేతే ఇకపోతే మేల్ పదవి పోయిందన్నటువంటి ఆక్రోశం వారి సంపాదన వారికి వస్తున్నటువంటి సంపాదన మొత్తం కూడా ఆగిపోయిందని ఆక్రోశం మీకు చెప్తున్నా మీ ద్వారా నెల్లూరు నగర ప్రజలకు కూడా చెప్తున్నా ఒక మచ్చుకే ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తా నెల్లూరు నగరపాలక సంస్థలో ఒక ఉన్నతాధికారి తన కుమారుడు ఇక్కడ వర్క్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తాడు మీరు అందరూ వినాలి సార్ అతను ఉన్నత విద్యను అభ్యసించున్నాడు ఉన్నత విద్య చదువుకొని ఉన్నాడు అయ్యా నా కుమారుడికి టెక్నికల్ శాలరీ అంటే మామూలు వర్క్ ఇన్స్పెక్టర్ కి టెక్నికల్ శాలరీ అంటే వారికి అనుభవం ఉండి అర్హత కలిగినటువంటి వారికి టెక్నికల్ శాలరీ కార్పొరేషన్ ఇస్తుంది మామూలు జీతానికి టెక్నికల్ శాలరీకి ఒక రెండు మూడు వేల రూపాయలు అదనంగా ప్రతి నెలా వస్తుంది దానికి మేయర్ గారు సంతకం కావాలి మేయర్ గారు అనుమతి కావాలి లక్ష రూపాయలు ఇస్తే తప్ప నేను పెట్టనని చెప్పి తిప్పుకొని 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 ఆఖరికి అరవై ఐదు వేల రూపాయలు అరవై ఐదు వేల రూపాయలు తీసుకొని సంతకం చాలా చిన్న చిన్న ఉదాహరణ చెప్తున్నా కౌన్సిల్ సమావేశం వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు కౌన్సిల్ సమావేశం ఖర్చు వాళ్ళు ఇచ్చిన ఖర్చు ఆరు చిల్లర ఇవి మీరు అన్ని ఏ అధికారి అడిగి తీసుకోవచ్చు ఇవన్నీ కూడా రేపు ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఎవరికైనా డేటా ఈ డీటెయిల్స్ కావాలంటే నా దగ్గరికి వచ్చిన ఇస్తా మీరు నేరుగా అయిన పోయి తీసుకోవచ్చు ఒక కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తే వారు పెట్టిన ఖర్చు వారు చూపించి వాళ్ళు తీసుకున్నటువంటి డబ్బులు ఆరు లక్షల చిల్లర ఈ నెల ఫిబ్రవరి ఏడో తారీఖు నేను కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశా పదహైదు వేల రూపాయలు ఆలోచన సాగించమని అడుగుతున్నా మీ ద్వారా ప్రజలందరినీ మిమ్మల్ని కూడా సమాజంలో సమాజాన్ని ప్రభావితం చేసే జర్నలిస్ట్ సోదరులారా జరుగుతున్న మంచిని జరుగుతున్న చెడని ప్రజల్లో తీసుకెళ్లి మీ అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతున్నా ఆరు లక్షలు ఎక్కడ పదహైదు వేలు ఎక్కడ ప్రతి నెల మేయర్ ఛాంబర్కి ఖర్చు సాధారణ ఖర్చు డెబ్బై వేలు ఎనభై వేలు అరవై వేలు నేను ఈ రోజుకి మేయర్ గా బాధ్యతలు తీసుకొని యాభై ఆరు రోజులు అయింది యాభై ఆరు రూపాయలు నాది ఖర్చులు ఇక్కడ కార్పొరేషన్ ప్రతి నెల అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు ఇటువంటి చెప్పుకుంటా పోతే అనేకం ఉన్నాయి ఇవి కాకుండా ఈ మధ్య ఒక కార్యక్రమం చేశారు పాపం ఆయన చేత చేయించారు వారి వెనుకున్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మేయర్ కుర్చీ మలినమైందే శుద్ధి చేయాలని శుద్ధి కార్యక్రమం నేను ఏమి చేస్తే మలినమైందో ఐఏఎస్ అధికారి సంతకాల ఫోర్తి చేసి జైలుకెళ్తే కెతే మలినమైందా ఐఏఎస్ అధికారి సంతకాల ఫోర్తి చేసి కోట్ల రూపాయలు ఆర్జించే నేను జైలుకెళ్తే ఈ మేయర్ కుర్చీ మలియమైందా అని అడుగుతున్నా కార్పొరేషన్ కమిషనర్ సిసిని ఇదే ఛాంబర్ లో పిలిచే నిర్బంధించే అతని మీద దాడి చేస్తే దానికి నేనేమన్నా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఈ చైర్ మల్యమైందా అని అడుగుతున్నా మీరు చెప్పిన అడ్డమైన పనులు చేయలేదని కమిషనర్ సిసిని పిలిచే ఇదే ఛాంబర్ లో నిర్బంధించి దాడి చేస్తే జలిగిపోయిన దానికి నేను ఈ కుర్చీ మలియమైందా కొన్ని పనులు చేయొచ్చా చేయకూడదా అని కూడా లేకుండా అటువంటి కార్యక్రమాలు నేనేమన్నా చేస్తే ఈ కుర్చీ మలినమైందా అని అడుగుతున్నా గర్వంగా చెప్పగలుగుతా ఒక మంచి వ్యక్తి ఒక పని చేయగల వ్యక్తి ఆ మేయర్ స్థానంలో కూర్చుంటే ఏం చేయగలుగుతారో నా శక్తి మేరకు పనిచేశా నా శక్తి మేరకు పనిచేశారు ఒక నేను కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాడినే గతంలో పులిమి శైలమ్మ గారు మేయర్ దిగినప్పుడు మీ అందరికీ తెలుసు లేకపోతే రికార్డులో అని తీసి తెప్పించుకోవచ్చు ఆనాటి డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు గారు మేయర్ గా బాధ్యతలు చేపట్టారు మూడు నెలలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆనం వివేకానంద రెడ్డి గారు శాసనసభ్యులు ఆనం రామ్ నారాయణ రెడ్డి గారు మంత్రివర్యులు పులిమి శైలమ్మ గారు దిగిపోయిన తర్వాత ఇన్ఛార్జి మేయర్ గా ఆనాడు మేయర్ గా బాధ్యతలు చేపట్టిన మాదాల వెంకటేశ్వర్లు గారు దాదాపు మూడు నెలలు సమయం పట్టిన కొత్త మేయర్ ఇది రాజ్యాంగం కల్పించిన ఇది ఒక ప్రొసీజర్ నేను మేరుగా బాధ్యతలు చేపట్టిన రోజే చెప్పా ఖచ్చితంగా ఈ సీట్ లో తిరిగి ఎస్టీనే మేయర్ అవుతారు నేను మేరుగా జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రకానికి ఒక ప్రచారం ఈ సందర్భంగా చెప్తున్నా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నమ్మే ఓట్లేసి కష్టపడి కష్టాల్లో నిలబడిన కార్యకర్తలను గాలికి వదిలేసి అధికారంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు ఆర్జించే నమ్ముకున్న పార్టీని నమ్మిన పార్టీని నమ్ముకున్న కార్యకర్తని గాలికి వదిలేసి రాష్ట్రం వదిలేసి తను అక్రమంగా ఆర్జించిన డబ్బులతో విదేశాల్లో వ్యాపారం చేయడం కాదు మగతనం ఉంటే రాజకీయం చేద్దాం మగతనం ఉంటే రా రెండు వేల ఇరవై రెండులో ఆ రోజు విపేదించి బయటకు వచ్చాం మగతనంగా రాజకీయం చేశాం మగోడు రాజకీయం చేశాం మగోడు రాజకీయం చేశాం నమ్మిన పార్టీనే నమ్ముకున్న కార్యకర్తను గాలి కొదిలేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది అక్రమంగా ఆర్జించిన డబ్బుతో విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ ఇతర రాష్ట్రాల్లో కాపురాలు చేస్తూ గతంలో నేను చెప్పినట్టు తోలు బొమ్మలాటలో కేతుగాడి లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ తోలుబొమ్మలాటలో కేతుగాడిలాగా లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ నేను ఒకటి ఉన్నానంటూ వెనకుండి చేయడం కాదు రా ప్రజల్లో రా మగాడు అయితే రా రాజకీయం చేద్దాం నమ్మిన కార్యకర్త కోసం నిలబడే నాయకత్వం మాదే నమ్ముకున్న వ్యక్తి కోసం ఎంత దూరమైనా పోరాటం చేసే నాయకులు మేం అంతేగానే నర్సరావుపేటలో పోటీ చేసి అనేక మంది జీవితాలు నాశనం చేసి ఒక్కసారి పోయేవా నర్సరావుపేటగా అడుగుతున్నా ఒక్కసారి ఈయన దేశోద్ధారకుడు రాజకీయం చేయి మగత రాజకీయం చేయి అంతేగానే పోలుబొమ్మ లాటల్లో కేత్తిగా అప్పుడప్పుడు వచ్చి పోతూ ఇటువంటి చిక్ రాజకీయాలకి ఎవరు నీ గురించో నువ్వు చేసే చిల్లర పనులకో మేము ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదు ఎప్పుడో చూసి అయిపోయింది ఇది ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్తున్నా మీడియా మిత్రుల ద్వారా గతంలో నేను ఏదైతే మాట చెప్పునానో అదే మాట కట్టుబడున్నా ఈ స్థానం ఎస్టీకి కేటాయించబడింది ఎస్టీ జనరల్ ఖచ్చితంగా ఇక్కడ అది పది రోజుల వారమా నెల రోజుల రెండు నెలల ప్రొసీజర్ ఖచ్చితంగా దీనికి నోటిఫికేషన్ ఇస్తారు మేన్ ఇనుక జరుగుద్ది తిరిగి ఈ స్థానంలో ఎస్టీనే కూర్చుంటారు దానికి ఏమాత్రం సందేహం నేను మేయర్గా కూర్చున్న రోజు చెప్తున్నా ఈరోజు అదే మాట్లా ఈరోజు కూడా నేను అదే మాట్లా చెప్తాను మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను వాస్తవంగా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున అధికారంలో చేపట్టిన తర్వాత వారి మీద వారు చేసినటువంటి దాని మీద చర్యలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక నెలలో ఉండేది ఒక్క నెల ప్రభుత్వానికి ఆ ఉద్దేశం లేదు వారు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా కార్పొరేషన్కి ఇబ్బంది కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారో సహజం అది మా పార్టీ కారినటువంటి వాళ్ళని మేము అవిశ్వాసం పెట్టి దించుతాం అది మాకు సంఖ్యాబలం ఉంది మేము అని చెప్పి మేము అవిశ్వాసాన్ని నోటీస్ ఇచ్చారు ఎలాగో అవిశ్వాసాలు పోతున్నాం కదా అని మూడు రోజుల ముందు రాజీనామా చేసి ఆయన నా వెనక ఎవరున్నారు మేము నేను చెప్పా వారు పాత్రదారులు మాత్రమే దీని వెనక సూత్రధారులు ఎవరు కూడా మీకు చెప్పా మీకు చూపించా కూడా ఒక పక్క జిల్లా అధ్యక్షులు నగర రూరల్ ఇన్ఛార్జీలు ఏం మాట్లాడారు దీని వెనక ఏం జరుగుతుంది అని కూడా వివరంగా చెప్పా ఇది పదవి పోయింది అని ఆక్రోశం వచ్చే సంపాదన ఆగిపోయిందని దీని వెనుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి దాన్ని ఏమని చెప్పాలో దానికి ఏం పదం పెట్టాలో మీరే ఆలోచించాలి మీరు వైజాగ్తో పోలుస్తున్నారు నేను మాదాల వెంకటేశ్వర్లు గారు పులిమిశల్యం గారు చెప్తున్నా ఒక ప్రక్రియకి పని జరిగేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది అందులో స్టేట్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ దాని మీద రాజకీయ ప్రభావం చాలా చాలా నామమానం మేధావులైన బాలకృష్ణ గారు సీనియర్ జర్నలిస్ట్ మీకు తెలుసు అన్ని విషయాలు సీనియర్ జర్నలిస్ట్ మీరు ఎక్కడో వైజాగ్ చెప్తున్నారు మీరు కరెక్ట్ నేను కాదు విభేదించట్లా నెల్లూరులో జరిగినటువంటి పులిమి శైలమ్మ గారు దిగిపోయిన తర్వాత మాదాల వెంకటేశ్వర్లు గారు ఆనాటి డిప్యూటీ మేయర్ మేరుగా ఎన్నికైతే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రామ్నాయుడు గారు మంత్రి వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యే ఎటువంటి బలవంతులు వారు తిరిగి ఆనాడు భానుశ్రీ గారు మేర దానికి మూడు నెలల సమయం పట్టి నేను ఇందాకే చెప్పాను నేను ఎన్నిక ఈ మేయర్ సీట్ లో కూర్చున్న తొలి రోజు చెప్పా ఇది మాజీ మేయర్ గారు చెప్పిన టైం ప్రకారమో రూప్ కుమార్ గారి ఇష్ట ప్రకారము జరగదు జరగదు దీనికి ఒక పద్ధతి ఉంటది దీనికి చట్టం ఉంది రాజ్యాంగం దీంట్లో ఏ టైంలో ఏం చేయాలనేది ఒక నిజంగా మేము అనుకోని ఉంటే ప్రభుత్వం వచ్చిన నెలకే ప్రభుత్వం వచ్చిన నెలకే వీళ్ళని తొలగించొచ్చు వీళ్ళు చేసినటువంటి పనులు అటువంటి మేము రోజు ఆ రోజు ఆలోచన చేయాల కార్పొరేషన్కి ఇబ్బంది జరుగుతూ ఉంది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని తెలిసిన తర్వాత ఇంకా ఉపేక్షిస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు నా విశ్వాసం ఇది నా పరిధిలో నేను చెప్పే సమాధానం కాదు డివిజన్లు పెరుగుతాయా పెరిగితే ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి అనేది రాష్ట్ర ఎన్నికల కమిషన్ దిగదు ఒకటైతే చెప్పగలుగుతాం మేము మా కాల పరిమితి నవంబర్ ఇరవై రెండవ తారీఖు వరకు ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నవంబర్ ఇరవై రెండవ తారీఖు వరకు మాకై మేము మా కౌన్సిల్ అందరం ఏకమై మేము రిజాల్వ్ చేస్తున్నాం అంటే తప్ప ఎన్నిక జరిపే అధికారం ఎవరికి లేదు ఏదైతే ఫోర్జరీ సంతకాల మీద ఆల్రెడీ క్రిమినల్ కేసులు నమోదయ్యాయి కొంతమంది జైలుకి వెళ్ళి వచ్చారు కోర్టు పరిధిలో ఉంది కోర్టులో జరుగుతాం రెండవది కౌన్సిల్ సమావేశం నేను మేరైన తర్వాత అసలు ఏం జరిగింది మనం ఏమేమి చేయాలా అనే దాని మీద అధికారంతో కూర్చున్నప్పుడు నేను నాకు ఇచ్చినటువంటి వివరాల్లో ఇది ఉంది ఇటువంటి అనేక ఉన్నాయి ఇటువంటివి అనేక ఉన్నాయి మీరు రోజు కార్పొరేషన్ ఆఫీస్కి వస్తారు పోయి కావాలంటే బుద్ధాన్ని తీసుకోవచ్చు దానికి ఏం చేయాలా ఎలా చేయాలని ఆల్రెడీ జరుగుతూ ఉంది తప్పుకో అనుకోవద్దు నేను ఇంకో ప్రెస్ మీట్ కూడా పెడతాను సబ్జెక్ట్ డివైట్ అవుతుంది ఇది ఓన్లీ నేను ఈ యాభై ఏడు రోజుల్లో నేను చేసి చాలా ఉన్నాయి నేను చెప్పుకోవచ్చు కూడా ఉన్నాయి కానీ సబ్జెక్ట్ డివైట్ అవుతుంది ఇది ప్యూర్లీ మనం ఏదైతే చెప్పాలనుకున్నామో మీ ద్వారా ప్రజలకు ఏదైతే తెలియజేయాలనుకున్నామో అది మిగతా పోతే సబ్జెక్ట్ డివైట్ దయచేసి మరొక ప్రెస్ కాన్ఫరెన్స్